కాళేశ్వరం ప్రాజెక్టు అవినీతిపై తుంగతుర్తి ఎమ్మెల్యే మందల సామెల్ బీఆర్ఎస్పై విరుచుకుపడ్డారు. ఎనిమిది లక్షల కోట్ల అప్పు చేసి దోచుకున్న సొమ్ము ఎక్కడ దాచుకున్నారో చెప్పాలని కేసీఆర్ కుటుంబంపై మండిపడ్డారు. ఘోష్ కమిషన్ రిపోర్టుపైన సీబీఐ విచారణకు ఎందుకు భయపడుతున్నారని ప్రశ్నించారు. కవిత వ్యాఖ్యలతో వారి కుటుంబం మొత్తం దొంగలని తేలిపోయిందని ఆరోపించారు.
దాని వెనకాల ఉన్న సంతోష్ రావు ఎవరైతే ఉన్నారో రెండు వేల ఒకటి నుంచే దోపిడీకి ఎగబడి వీళ్ళు. ఇలా కవిత మనుషులు వచ్చి తెలంగాణ భవన్ తగలబెడుతున్నారంటే రెండు వేల ఏడులో ఒకసారి తగలబడి తెలంగాణ భవన్ కనుక వీళ్ళు హరీష్ రావు మీద చేసిన, హరీష్ రావు మీద కవిత ఆరోపణ చేసింది కోట్ల రూపాయలు తిని మా నాయన మీద బదనాం వేసిరని. మీరు అందరు దొంగలే, వాళ్ళు వీళ్ళని కాదు, మొత్తం తెలంగాణ ప్రజలు అమరులై, వేలాది మంది అమరులై మీకు అధికారాన్ని కట్టబెడితే తెలంగాణ నిట్ట నిలువునా దోచుకొని ఇవాళ దాచుకుని మీరు. అందుకోసమనే ఇవాళ నిన్న నిండుగా అసెంబ్లీలో చర్చ చేసి మీ కేసును సీబీఐ కప్పు చెప్పింది రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారు. అందుకోసమనే ఇవాళ మీరు, మీకు నిజాయితీ ఉంటే, హరీష్ రావుకు నిజాయితీ ఉంటే, సంతోష్కి నిజాయితీ ఉంటే, కేటీఆర్కి నిజాయితీ ఉంటే మీ ప్రజల సొమ్ము ఎంత తినారు మీరు? ఎంత తినారు? ఎంత కొల్లగొట్టిర్రు? ఎనిమిది లక్షల కోట్ల అప్పు చేసిర్రు. కే ఇలా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, గద్దెనెక్కిన తర్వాత, కుర్చీనెక్కిన తర్వాత లెక్కలు చూస్తే ఎనిమిది లక్షల కోట్ల అప్పు అయింది. ఈ ఎనిమిది లక్షల కోట్లు ఏం చేసిరో చెప్పాలి మీరు. దాదాపు ముప్పై నాలుగు ముప్పై ఎనిమిది కోట్లతో పూర్తి కావాల్సిన కాళేశ్వరాన్ని లక్ష నలభై మూడు వేల కోట్లకు లక్ష నలభై మూడు వేల కోట్లకు మీరు పెంచి దాని మీద అక్రమంగా అన్యాయంగా ఈ ప్రజాస్వామ్య వ్యవస్థను కూలి చేసి ప్రజలను దోసుక తిన్నారు మీరు.